హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మజ్జిగ మసాలా చేశానన్నమాట. సమ్మర్ డ్రింకు. సమ్మర్లో స్పెషల్గా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కొంచెం అన్నమాట కొత్తిమీర కూడా ఇలా వేసేసుకొని, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కూల్గా తాగేవాళ్ళు ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా తాగేసేయండి. సింపుల్గా ఈ సమ్మర్ డ్రింక్ ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి ఈ మజ్జిగ మసాలా మజ్జిగనైతే రెడీ చేసుకుందామా. ఈ మసాలా మజ్జిగ అయితే మనం ఫస్ట్ ఏంటంటే మజ్జిగ చిలుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మరీ అంత పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఉండాలన్నమాట. ఈ మజ్జిగని పక్కన పెట్టేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనమాట. మీరు ఎంత సాల్ట్ తింటారో అంతే సాల్ట్ వేసుకోండి. కొంచెం కారం, అలాగే ఒక స్పూన్ అనమాట ఇది జీలకర్ర ఫ్రై చేసి పొడి చేసుకున్నటువంటి పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. ఈ జీలకర్ర పొడి వేయటం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, మజ్జిగ కూడా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అలాగే పెప్పర్ పౌడర్ అనమాట ఇది ఒక half spoon pepper powder. Pepper powder వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నిమ్మరసం అన్నమాట. ఒక నిమ్మకాయని రసం పిండి పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఈ మసాలా మజ్జిగనైతే చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకొని మనకి కారం కొంచెం సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకుందాం అనమాట. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకొని సింపుల్గా అనమాట. ఈ సమ్మర్లో సమ్మర్ డ్రింక్స్ అనేది మనం రకరకాలు చేసుకుంటాం కాబట్టి ఈ మజ్జిగ కూడా మనం మసాలా మజ్జిగ చేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే చేసి పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం దాకా తాగుతూ ఉండొచ్చు ఒక్కో గ్లాస్ చొప్పున. అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. రోజు ఒకే మజ్జిగ తాగాలంటే ఎవరికైనా బోర్ కొట్టుద్ది కాబట్టి ఇలా డిఫరెంట్గా ట్రై చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.